డబ్బులు పడలేదు ఎవరికి, పిల్లలకి కూడా అమ్మఒడి కూడా డబ్బులు పడలేదు. కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయి ఈసారి?
ఐదేసి వందలు.
చాలా వస్తున్నాయి, ఐదు వందలు దాటి వస్తున్నాయి. అమ్మా అందరికీ నమస్కారం. ఈరోజు మీ కూర్చో కూర్చోండి కూర్చో కూర్చో ఏం ప్రాబ్లం లేదు, నేను కూర్చొని మాట్లాడతాను. మా అందరికీ నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
అన్నా మాట్లాడొద్దన్న, అలా మాట్లాడొద్దన్న.
అంటే యాక్చువల్గా మార్నింగ్ మార్నింగ్ ఇంతమంది ఆడవాళ్ళు, నేను క్యాన్వాసింగ్లో వచ్చేటప్పుడు మ్యాక్సిమం అందరూ మా అన్నదమ్ములు ఎక్కువ మంది వస్తారు. కానీ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా రావడం అన్నది ఈ గ్రామంలో చక్కగా వచ్చారు. అందరూ కూడా నన్ను మంచి మనసుతో ఆశీర్వదిస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్లు ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్లు జరిగినాయి అంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడని మీ అందరూ కూడా ఓట్లు
అనితమ్మకి జై! అనితమ్మకి జై! అనితమ్మకి జై! అనితమ్మకి జై! అనితమ్మకి జై! అనితమ్మకి జై!
ఇటు రండి అమ్మా, కొంచెం అమ్మా అటు ఇటు ఉన్నాను అమ్మా తల్లి.
సీతమ్మధారలో బోల్డు కంపెనీలు వస్తాయి, మనం ఇక్కడ ఉద్యోగాలు ఎంచుకోం. మీరందరూ చేయాల్సిన పని కూడా దయచేసి మర్చిపోకుండా నన్ను సైకిల్ గుర్తు మీద, సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి. ఎప్పుడు మర్చిపోనమ్మా, ఎప్పుడు మర్చిపోను.
మేము ఎప్పుడు గుర్తుగానే ఉంటాం.
సైకిల్ గుర్తుకే. ఇంకోటి ఇంకోటి చెప్తున్నా అమ్మా, నేను మిగతా ఎమ్మెల్యే లాగా నా ఇంటికి రావాలంటే పర్మిషన్ అపాయింట్మెంట్ అవసరం లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే నా ఇంట్లో పర్మి అపాయింట్మెంట్ అవసరం లేదు.
కొర్రా శివ శివ.
సారసల్పాలెం దగ్గర రోడ్డు మీద ఉంటది నా ఇల్లు, అర్థమైందా? మీరు ఇప్పుడు వచ్చారు కదా, చూసారు కదా, ఎప్పుడైనా ఇవ్వాలి, ఓటు చేలకూడదు అన్నారు. దయచేసి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు మీద నన్ను, మన సీఎం రమేష్ గారి గురించి మీకు అందరికీ చెప్పాలి. మంచి వ్యక్తి, మంచి ఇండస్ట్రియలిస్టు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అలాంటి వాడు కనుక ఎంపీ అయితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి.
ఏముండలేదు మేడం, కూలి పని చేసుకొని కష్టపడి పిల్లలు చదివించుకుంటాం కానీ మాలాంటి వాళ్ళకి దారి తిండి లేదు.
నేను అదే చెప్తున్నా. విషయం ఏంటంటే మీరు ఎంత మీరు ఎలా చదువుతారు, మీరు ఎలా చదివిస్తున్నారంటే మీరు పూట తినడం అక్కడ వెదురుపాలెంలో నుంచి
వాళ్ళు ఒకరు అలాగే వచ్చి మాట్లాడారు కానీ ఏమీ చేయలేదు మాకు. మాకు రామాలయం కావాలి మేడం, కంపల్సరిగా మేము గెలిచిన తర్వాత.
రామాలయం ఓ ఓ పని చేస్తాను, రామాలయం చేస్తాను. మీ ఊర్లో అందరూ కూడా ఏకండిగా మంచి మెజార్టీ ఇవ్వండి నాకు. నేను గెలిచిన వెంటనే నేను గెలిచిన వెంటనే మీకు రామకోవలు ఇస్తాను. రోడ్లు లేవు, డ్రైన్లు లేవు మీ గ్రామంలో, కనీసం ఏమీ కూడా లేదు. ఈరోజు విషయం ఏంటి, తాగడానికి నీళ్లు కూడా లేవు. నేను ఉద్దండపురాన్ని, అవును ఉద్దండపురాన్న అక్కడ ఇంచుమించుగా నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి వాటర్ ప్రాజెక్ట్ ఇస్తే దానికి వెళ్ళి రంగులు వేసుకున్నాడు. కానీ ఇప్పుడు కొంచెం చుక్క నీరు ఇవ్వడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. మీ అందరికీ తెలుసు, ఇంతకు ముందు నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. మీరందరూ కూడా నన్ను అప్పుడు కూడా ఆదరించారు.
మందులు తీసేయండి.
ఇంకా ఎక్కువైపోయింది రోజు రోజుకి.
ఆడవాళ్ళని మగవాళ్ళు మందులు పిచ్చి మందులా పిచ్చెక్కిచ్చేస్తున్నారండి బాబు.
అది మంత ఇంతకు ముందు ఏమన్నాడు,
అది తీసేనండి జనాలు బాగుపడతారు.
అది తీస్తే జనాలు బాగుపడతారు.
మగవాళ్ళు అసలు మాట ఆలకిస్తలేదు.
ఆ అదేమన్నాడు మీతోని, అవన్నీ తీసేస్తాను, తీసిన తర్వాత వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే అరవై రూపాయల బాటిల్ కూడా రెండు వందల రూపాయలకి అమ్ముతున్నాడు. మీ మీ మగాళ్ళు ఏం చేస్తారు? ఇంట్లో పని చేసుకుని.